Hi friends, welcome to Agro Information and Technology channel. So friends, మనం ప్రజెంట్ వచ్చేసి అయితే చింతల్కుంట మార్కెట్ ఎల్బీ నగర్లో ఉన్నాము, గుఫ్రాన్ డైరీ ఫామ్లో. సో ఇవాళ మార్నింగ్ అయితే మనకి సహివాల్ లోడ్ అయితే రావడం జరిగింది. దీంట్లో మనకి ఒక టెన్ పది ఆవులు అయితే రావడం జరిగింది. అందులో ఒక మనకి ఐ- ఐదు అయితే డెలివరీ అయినాయి, మిగతాయి మనకైతే ప్రెగ్నెంట్ ఉన్నాయి. సో చూసుకోవచ్చు, ఆ, మొత్తం ఈ ఆవులు అయితే చూడండి, క్వాలిటీ చూసుకోవచ్చు ఆవులు అది. వీళ్ళైతే వీ- వీటి మిల్క్ గ్యారంటీ వచ్చేసి మనకి మిల్క్ గ్యారంటీ వచ్చేసి పది నుంచి పన్నెండు లీటర్లు అయితే వీళ్ళైతే గ్యారంటీ ఇస్తారు. ఆ ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ అయితే అరవై వేల నుంచి మనకి లక్ష వరకు అయితే ప్రైస్ ఉంటుంది. ఇంకా క్వాలిటీని బట్టి అయితే ప్రైస్ అయితే ఉంటుంది. చూసుకో చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు వీటిది. సో ఆ, మనకి గిర్ కంటే సహివాల్ కొంచెం బెటర్ ఉంటాయి, ఎందుకంటే గిర్లో అడ్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మనకి సహివాల్లో అయితే అడ్డర్ ప్రాబ్లమ్స్ అట్లాంటివి అయితే ఏం రావు. ఆ, మొత్తం పది ఆవులు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, గుఫ్రాన్ డైరీ ఫామ్, చింతల్కుంట, హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ కాల్ చేయండి. చూసుకోవచ్చు, క్వాలిటీ చూడండి. ఇవైతే మనకి దీంట్లో ఒక ఫోర్ అయితే మనకి ప్రెగ్నెంట్ ఉన్నాయి, మిగతా అయితే అన్ని డెలివరీ అయినాయి, ఫ్రెష్ డెలివరీ ఉన్నాయి. చూసుకోవచ్చు దూడలు కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. Thank you.